ఫ్రెండ్స్, మేమైతే ఎయిర్పోర్ట్ లోపలికైతే వస్తాం, ఇక్కడ కూర్చున్నాము. ఇక్కడ వచ్చిన తర్వాత జరిగింది ఏంటంటే,
అరకు ప్రాంతాల్లో పల్లె వెలుగు బస్సులలో తిరిగోళ్ళమే ఈరోజు Flight ఎక్కుతున్నాం. విమానం అయితే ఇప్పుడు స్టార్ట్ అయ్యింది. సో ఫ్రెండ్స్, ఇప్పుడే మనకు ఫుడ్ కూడా వచ్చింది. ఇక్కడ ఏముంది, అదే వెజ్ నాన్ వెజ్ అని అడిగారు. నాన్ వెజ్ ఇవ్వండి అన్న. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాము. ప్రస్తుతం మేము ఢిల్లీలో అయితే ఉన్నాము. ఉదయాన్నే 5:30 ప్రాంతంలోని ఈ ప్రాంతానికి అయితే చేరుకున్నాము. బస్సు దిగిన తర్వాత ఒక హోటల్ అయితే తీసుకున్నాము, తక్కువ ఖర్చులో అనమాట. వెనకాల మీరు అంతా చూస్తుండొచ్చు. ఏంటి బ్రో ఇలా ఉంది అనుకోవద్దు. సో కాలకృత్యాలు తీర్చుకుందాం అని చెప్పి ఇదైతే తీసుకున్నాం.
అవును.
అంతా అయిపోయింది. టైం వచ్చి ఇప్పుడు 11:39 నిమిషాలు అయితే అవుతుంది. ఈ 12 రోజుల ట్రిప్ అంతా కూడా మీరైతే మంచిగా ఎంజాయ్ చేశారనుకుంటున్నాం. మీకంటే మేము ఇంకా ఎంజాయ్ చేసాం, ఎందుకంటే మాకు ఇది ఫస్ట్ టైం, మాకు తెలియని ప్రదేశాలు.
బాగా.
ఎప్పటి నుంచో ఈ ఆగ్రా కానీ తర్వాత ఈ మనాలిలో ఉన్నటువంటి యాపిల్ తోటలు ఇవన్నీ కూడా చూడాలని చెప్పి మాకు ఎప్పటి నుంచో ఆలోచన అయితే ఉంది.
అవును.
మీకు కూడాను చూపించాం మా కళ్ళతో, ఎలా చూపించాం, ఎలా ఎక్స్పోర్ట్ చేసాం అనేది మీరైతే మాకు కామెంట్స్ ద్వారా తెలియజేశారు. మేము అంతా కూడా చూసాము, చదివాం కూడాను. ఇన్స్టాగ్రామ్లో కూడా మాకు చాలా మంచి కామెంట్స్ అయితే పెట్టారు. సో ఈ యొక్క ట్రిప్ అంతా కూడాను నిన్నటితో పూర్తయిపోయింది. ఇప్పుడు ఇంటికైతే బయలుదేరే సమయం ఇది. ఈ ట్రిప్ అంతా విజయవంతంగా జరిగింది. ఇదంతా జరగడానికి మెయిన్ పిల్లర్ ఎవరంటే మన మహేష్ అన్న, క్రేజీ టూర్ అండ్ ట్రావెల్స్ వారు అనమాట.
మహేష్.
మహేష్ అన్న తను ఎంత మంచిగా కలిసిపోయాడు రోజు.
అమ్మా! అంటే మనం మన టీంలో మనం ఎలా కలిసి ఉంటామో అలా కలిసిపోయాడు అన్న కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత.
తన చేతులు మా భుజాన్ని వేసుకుంటాడు, మా చేతులు తన భుజాన్ని వేసుకొని అంత క్లోజ్నెస్గా మేము తిరిగాం,
ఏదో ఏదో అన్నదమ్ములు ఎలాగుంటారు, లేదంటే మామూలు బెస్ట్ ఫ్రెండ్స్ ఎలా ఉంటారు అలా ఉండేవాడు అనమాట మాతో.
అలా తిరిగాము. మీరు కూడాను రావాలనుకుంటే ఈ యొక్క ట్రిప్ అంతా కూడాను అన్నకైతే కాంటాక్ట్ అవ్వండి. ఏదో ప్రమోషన్ అని కాదు కానీ చాలా మంచి వ్యక్తి. తన గురించి మనం ఎక్కువ మాట్లాడకూడదు.
అవును.
ఈరోజు ఈ యొక్క ప్రయాణం అంతా కూడాను యాక్చువల్గా ట్రైన్ అనుకున్నాం కదరా,
ట్రైన్. కానీ మనకు కరెక్ట్ టైంలో ట్రైన్స్ అయితే లేవు ఈరోజు.
ట్రైన్స్ అయితే లేవు. దీంతో పాటుగానే ఏంటంటే ఒక 2-3 రోజులు అయితే పడుద్ది అనమాట మన ప్రాంతానికి వెళ్ళడానికి, ఊరికి వెళ్ళడానికి.
అవును. జర్నీ అంతా కూడా.
తక్కువ టైంలో ఏదైనా వెళ్ళేది ఏదైనా ఉందంటే విమానమే. ఇక్కడ నుంచి 2.5 గంటలు అనమాట మన ఢిల్లీ నుంచి విశాఖపట్నానికి.
అవును.
అందుకే ఈ యొక్క విమాన ప్రయాణం అయితే చేస్తున్నాం. ఇది కూడాను మా జీవితంలో మొదటి అనుభవం ఇది. ఎలా జరుగుతుంది, ఎలా ఉంటుంది, ఆ లోపల ఆ ఎయిర్పోర్ట్ అంతా కూడా ఎలా ఉంటుంది కూడా మనకు తెలియదు, ఇప్పటివరకు చూడలేదు.
తెలీదు. ఈరోజు మనం వెళ్ళేది కూడాను Air India కదా! సూపర్.
ఏ
ఏం లేదు అంటే ఫాస్ట్‌గా వెళ్తాము.
నువ్వు భయపడకరా, నువ్వు మరీ నువ్వు జీవితంలో అన్నీ చూసావయ్యా, మేమే చూడలేదు ఏంట్రా.
అందరు కలిసి చూసాం కదా మొన్న ఈ ట్రిప్లు అంతా కూడా. ఏదైనా
మా బ్యాగులన్నీ కూడాను ఇంకా సర్దేసుకున్నాం. క్యాబిన్లో వాళ్ళు ఎల్లో చేసేది అయితే 7 కేజీలు అన్నారు. బయట బ్యాగ్లోనైతే ఒక 15 కేజీల వరకు అయితే మనం పెట్టొచ్చు. అన్ని పట్టుకున్నావా?
అన్ని తీసుకున్నాం పదండి.
ఆరా, ఈ పాపట్స్ లేటు పట్టుకున్నాడు వీడు, సౌండ్ వచ్చేస్తుంటే.
उससे ज़्यादा तो आप लोगों ने चक्कर कटवा दिए।
రారా గణేష్, రాజు ఓకేనా?
టీకే టీకే జీ.
ఈ బ్యాగ్ తీసేద్దాం.
ఓకే.
ప్రస్తుతం అయితే మేము ఎయిర్పోర్ట్ దగ్గర అయితే వచ్చేసాము. ఇదే ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం అనమాట. ఫ్రెండ్స్, మనము ముందుగా బోర్డింగ్ పాస్ అయితే తీసుకుందాం. ఇక్కడ 6లో ఇస్తారన్నారు.
మన T3 అంటే ఇదే కదా, ఇదే అని అన్నారు.
T3. ఇక్కడ ఏంటంటే మన తెలుగు వచ్చిన వాళ్ళు ఎవరు కనిపించట్లేదు, బహుశా ఎక్కేటప్పుడు అయితే కనిపించవచ్చు.
ఫ్రెండ్స్ మేమైతే ఎయిర్పోర్ట్ లోపలికైతే వస్తాం, ఇక్కడ కూర్చున్నాము. ఇక్కడ వచ్చిన తర్వాత జరిగింది ఏంటంటే మాకు కూడా తెలియదు, టికెట్లు బుక్ చేసిన మా ఫ్రెండ్ కూడా చూడలేదేమనుకుంటా. నెక్స్ట్ మంత్ 24 కదా బా, అప్పుడు చేస్తాడు.
చూసారా, ఇదిగో ఫ్రైడే 24th October. అంటే బుక్ చేసింది కూడా ఒకసారి చూసుకోవాలి కదా, మేము కూడా చూసుకోలేదు ఎందుకంటే గాబర్లో ఉన్నాం ఈ ట్రిప్లో ఇదంతా.
అవును,
సో ఇక్కడ వచ్చి స్కాన్ చేసిన తర్వాత అసలు ఎటువంటి రాష్ట్రం బయట వచ్చింది ఇది. అమ్మ బాబాయ్ పెద్ద హార్ట్ అటాక్ నాయన అనుకొని చెప్పి, ఎందుకంటే ఏదో బస్ స్టేషన్ అనుకోరా, అక్కడ వెళ్ళి మనం అడగొచ్చు.
అప్పుడు దాకా మాకు తెలీదు. అవును,
పైగా ఏంటంటే మన భాష వస్తే ఇంక పర్లేదు, ఇక్కడ మనకు రాని భాష ఏదో మాకు ఏదో వచ్చి రాని భాష హిందీ కూడాను, ఇంగ్లీష్లో ఏదో అట్లా మేనేజ్ చేసి మొత్తానికి ఇది టికెట్స్ అయితే మరలా తీసుకున్నాము.
చెప్తే నమ్మరు. తీసుకుందాము.
ఇంతకు మన Flight ఎంత కనుక్కుంటున్నారు? 6:30కు ఉంది, 3:30 కాస్త 6:30 అయిపోయింది.
అప్పటికి మేము అడిగాము, ఇంకా 4 గంటలకు అయినా 5 గంటలకు ఏమైనా ఫ్లైట్స్ ఉన్నాయా, ఫ్లైట్స్కి మాకు ఇవ్వండి అంటే కాల్ లేవు అని అన్నారు.
ఇది బస్ కాదు నానా అనేసి అన్నారు వాళ్ళు. సో ఇంకా అంతే. సో ఏటో ఈరోజు ఏదో తేడా తేడాగా జరుగుతుంది, కొత్త కొత్తగా కనిపిస్తుంది.
ఇంకా అక్కడ దిగిన తర్వాత ఎలాగుంటుందో తెలియదు. ఇక్కడ వైజాగ్ నుంచి మళ్ళీ అక్కడికి ఆర్టీసీ కాంప్లెక్స్కి వెళ్ళాలి మేము మళ్ళీ.
అవునా,
ఇప్పుడు టైం చూడండి ఫ్రెండ్స్ ఎంత అవుతుందో, ఇంకా సాయంత్రం 6:30 వరకు ఉండాలన్నమాట ఈ టైం నుంచి.
లోపలైతే చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంది, గాలి అయితే మంచిగా తగులుతుంది, ఏసీ అవుతుంది లోపల, దానివల్ల చల్లగా అనిపిస్తుంది. బయట అంతా కూడా ఎండ అవుతుంది, ఎండ కాస్తుంది గట్టిగా. మనకు ఎలానో టైం ఉంది కాబట్టి ఈ బ్యాగ్లన్నీ కూడా వెయిట్ కూడా చూద్దాం, అదంతా కూడా చెక్ చేస్తారనుకుంటా ఆ వెయిట్ అంతా కూడాను. ఇక్కడ ఫ్లైట్స్ ఏ టైంకి ఉన్నాయని చెప్పి ఇక్కడైతే డిస్ప్లే చేసి ఉన్నారు, మీరు చూడొచ్చు. 18:25కి అయితే ఉంది మనది Air India. ఇక్కడ ఏనుగులు అయితే ఉన్నాయి, పెద్ద ఏనుగు ఒకటి, చిన్న ఏనుగు అనమాట. చాలా పెద్ద ఆకారాలు కదా. మనీ ఎక్స్చేంజ్ కూడా చేసుకోవచ్చు. ఇది మన భారత ప్రభుత్వ ఆధ్వర్యంలో అయితే జరుగుతూ ఉంటుంది. ఫారినర్స్ కూడా వస్తుంటారు కదా, అలాంటప్పుడు ఇది బాగా ఉపయోగపడుతుంది మన ఇండియా కరెన్సీని మార్చుకోవడంలో.
ఫ్రెండ్స్ ఒక 2 గంటలు అయితే కూర్చున్నాము. ఇప్పుడు వచ్చామునా బ్యాగ్స్ అయితే చెకింగ్ ఇవ్వడానికి వెళ్తున్నాము.
ఇక్కడ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఎక్కడ వీడియో తీయాలి ఎక్కడ తీయకూడదు అనేది కూడా మాకు తెలియదు పూర్తిగా.
ఫ్రెండ్స్ మేమైతే ఈ బోర్డింగ్ పాసెస్ కూడా తీసుకున్నాము, చెకింగ్ కూడా అయిపోయింది కదా బా,
అన్ని పిల్లనైనా అదే మేము బ్యాగ్లో ఉన్నవన్నీ కూడాను అన్ని తీసి అక్కడ ట్రేలో పెట్టి అప్పుడు లోపలికి అయితే పంపించారు.
ఏం చేశారు. సో
గేట్ నెంబర్ వచ్చి 27B. రండి.
నడుచుకొని వెళ్తాట 3 నిమిషాలకి వెళ్ళిపోవచ్చట అక్కడికి, ఏమో మరి తెలీదు.
మళ్ళీ ఏమైనా కార్లు ఉంటాయా? అరకు ప్రాంతాల్లో పల్లె వెలుగు బస్సులలో తిరిగోళ్ళమే ఈరోజు Flight ఎక్కుతున్నాం. అదంతా గాడ్ బ్లెస్సింగ్ అండ్ మీ యొక్క సపోర్ట్ అది అంతే.
అంతే అంతే అంతే.
ఇక్కడ చూసారా ఈ సన్ గ్లాసెస్, వాచెస్, ఈ బ్యాగ్స్, తర్వాతనేమో డ్రోన్ బ్యాగ్స్ కూడా ఉన్నట్టున్నాయి, ఓ క్లాత్స్, ఇవన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్.
అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కానీ తినడానికి ఏం లేదే.
తినడానికి ఇప్పుడు మనకు చూడాలి.
ఒడియా ఇది చాలా కాస్ట్ ఉంది, ఇంకా
మా రైట్ సైడ్ చూస్తున్నారా, ఫ్లైట్స్ అయితే ఇక్కడ ఆగి ఉన్నాయి. ఇంత పెద్దగా ఉన్నాయి బ్రో, ఏదో ఆకాశంలో ఎగిరేటప్పుడు మనం చూస్తాము, ఆ సౌండ్ వస్తేనే మురిసిపోతాం మనం.
పెద్దగా ఉంది. అవునవును దగ్గర. ఫ్రెండ్స్ ఈరోజు ఎయిర్పోర్ట్లో చదివించాం భోజనానికి గట్టిగానే.
ఎంత అయిందిరా? 1445?
అంతే.
1445 రూపాయలు ఈ KFC అయితే తీసుకున్నాం. ఇక్కడ ఏదైనా టేస్ట్ చేద్దామంటేనేమో డిఫరెంట్గా ఉంటుంది కదా ఆ టేస్ట్ అంతా కూడా, అందుకే ఇదైతే కొద్దిగా మారదని చెప్పి ఇదైతే తీసుకున్నాం. సో ఈరోజు మన భోజనం అనమాట. మధ్యాహ్నం కూడా మేము తినలేదు.
మధ్యాహ్నం భోజనం.
ఇదే ఇప్పుడైతే 4 కావస్తున్నట్లే.
ఇంకా తినేసాక ఇంకా
ఫ్లైట్లో నిద్రపోద్దామా?
ఫ్లైట్లో కొద్ది ముందుకు వెళ్ళి పడుకుందాం ఎక్కడైనా ఎదురుగా.
ఇంకెన్ని ఉన్నాయో ఏటో మరి ఆటంకాలు.
ఏం మరి తెలీదు.
కారం వేసారు బ్రో, స్పైసీ అంటే గట్టిగా.
అవునవును గట్టిగా వస్తారు. ఇది ఫ్రెండ్స్ స్టార్ట్ అయిపోయింది. బోర్డింగ్ క్లాసెస్ అయితే పిలుస్తున్నారు అనమాట. మాదైతే ఎకనామీ, కొంతమందికి మంచి బిజినెస్, కొంతమందికి ప్రీమియం అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. నేను అనుకున్నాను అందరినీ కలిపి ఒకటి ఉంటుందేమో అనుకున్నాను, తర్వాత తెలిసింది ఇది.
కాదు కాదు,
ఫ్రెండ్స్ మన ప్రయాణం అయితే స్టార్ట్ అయింది, వెళ్ళిపోతున్నాము.
దగ్గర అయితే మనం వచ్చేసాం.
ఇదిగో మా ముందరే ఉంది.
ఇదిగో మన ముందరే పెద్ద తలకాయ పెట్టి చూస్తుంది కదా, డాల్ఫిన్ లా కనిపిస్తుంది.
ఒరే డైరెక్ట్ ఇంక లోపలికి వెళ్ళిపోవడం మీరా, ఏం లేదు.
అంతేనా? ఈరోజు 24వ తారీఖు ఎవరైతే మాతో పాటు జర్నీ చేశారో కామెంట్స్లో రాయండి ఉంటే.
నమస్తే.
కాదు నెంబర్స్ ఎక్కడ ఉన్నాయి బ్రో?
7B గురు మనది పద.
వెనక్కి వెళ్ళాలి కదా. 7ABC ఒకే దగ్గరే. ఆ సీట్ అయితే మనకు విండో సీటే. సో మీకైతే మంచిగా చూపించవచ్చు, కానీ మధ్యాహ్నం ఏంటంటే ఇంకా బాగుంది. బట్ మనకు
చీకటి అయిపోయిన తర్వాత ఇంకేం చూపిస్తావు అక్కడ? చీకటినా?
సీట్ బెల్ట్ అయితే పెట్టేసుకున్నాము. గణేష్ జాగ్రత్త పెట్టుకున్నాను. మొలతాడు ఉందా లేదా? సీట్ బెల్ట్ ఉందా? బయట వ్యూ అయితే ఇలా ఉంది. కిందనంతా కూడాను అదేదో లగేజ్లు ఇవన్నీ ఉంటాయి కదా, మన సంచులు బ్యాగులన్నీ అవైతే అనుకుంటా. సో మనకు రెక్క కూడాను రాలేదు, ఏదో ఇది ఉంది, అదేదో ఇంజిన్ లాంటిది అయితే వచ్చింది, వెనకాల రెక్క అయితే ఉంది. ఫ్రెండ్స్ క్యాబిన్ లోపల అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. ఇంకా స్టార్ట్ అవ్వలేదు, స్టార్ట్ అయిన తర్వాత మీకు ఇది చూపిస్తాను. జనాలు అయితే ఉన్నారు, సగానికి సగం ఏంటంటే మన తెలుగు వాళ్ళు ఉన్నారు, అందులో మన వైజాగ్ వాసులు ఎక్కువ ఉన్నారు.
తెలుగు వాళ్ళే ఉన్నారు.
కానీ మన సబ్స్క్రైబర్స్ అయితే లేరు, అది సంతోషం. ఉంటే మాట్లాడిపించాల్సింది కదరా.
ఎవరైనా ఉంటే మాట్లాడిపించండి, లేరు మరి.
లేరు లేరు. విమానం అయితే ఇప్పుడు స్టార్ట్ అయ్యింది. కరెక్ట్గా 6:30 నిమిషాలకి అయితే స్టార్ట్ అయింది. స్పీడ్ అయితే పెరుగుతుంది. కరెక్ట్గా రెక్క తర్వాత దాన్ని ఇంజిన్ అంటారు ఏంటో తెలియదు కానీ అది మనకు కనిపిస్తుంది. ఇది ఒక ప్లేన్ అయితే ఎగురుతుంది, కనిపించిందా మీకు? ఇప్పుడు రన్వే పైన అయితే వెళ్తుంది. మరి కాస్త దూరం వెళ్ళిన తర్వాత ఫ్లై అవుతుంది అనమాట. అప్పుడు ఇక్కడ కొన్ని చెప్తున్నారు, అంటే ఇక్కడ పాటించాల్సిన కొన్ని నియమాలు. అలా ఎగురు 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 ఎగుర్రా ఎగుర్రా ఎగుర్రా.
కమాన్ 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 గణేష్ గట్టిగా ఊపిరి పీల్చుకున్నానా?
ఒరే విజిలేరా,
విజిలేలా బయటికి తోసేస్తారు ఇక్కడ నుంచి.
అరే డ్రోన్ ఎగరేద్దాం ఏంటి రాజు?
ఏటివా డ్రోన్ ఎగిరించే గురు, వైజాగ్ వచ్చామని చెప్పు.
డ్రోన్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే స్పీడ్ అయితే పెరిగింది. ఇప్పుడు మనము ఆకాశంలో ఎగరబోతున్నాం.
బా జాగ్రత్త రే, జాగ్రత్త ఫోన్.
గణేష్ గడికి చెప్పు, ఆడే భయపడుతున్నాడు. ఇదిగో ఇక్కడైతే రెక్క అయితే ఉంది, ఇక్కడ నుంచి చూద్దాం.
గా టేకప్ అయింది
ఓ సూపరు, ఆకాశం పైకి అయితే వచ్చేసాం మనం.
గాలిలో,
ఇది ఫ్రెండ్స్ ఎగిరింది.
టేకప్ అయింది గురు.
అవును, కిందనే.
ఢిల్లీయా? చిన్న చిన్నగా అయితే కనిపిస్తున్నాయి చూడండి సిటీ అంతా కూడా.
లైట్స్ తప్ప అక్కడ ఏం కనిపించవు.
చీకటి అయిపోయింది కదా ఇప్పుడు.
అవునవును,
చూసారా, ఇదంతా కూడాను ఢిల్లీ అనమాట. ఢిల్లీ పైన ఉన్నాం. ఇప్పటి వరకు మన కొండ ప్రాంతం నుంచి, మా ఊరు నుంచి కింద నుంచి చూసేవాళ్ళమే ఇట్లా ఎగిరేటప్పుడు. మొదటిసారి మనం ఆకాశం పై నుంచి కిందన చూస్తున్నాం ఈ ఊర్లన్నీ కూడాను. కిందన వెహికల్స్ చూడండి ఎంత మంచిగా కనిపిస్తున్నాయి. ఇవన్నీ కూడాను 4 వీలర్ 2 వీలర్ వెహికల్స్ అనమాట, కార్లు, బైక్లు. సో ఇది మనమైతే సిటీ పైన ఉన్నాం, ఢిల్లీ పైన.
రోడ్స్ మాత్రం మంచిగా కనిపిస్తున్నాయి బంతులు.
చాలా మంచిగా కనిపిస్తున్నాయి రాజుదిగా. బళ్ళు చూసారా ఎలా కనిపిస్తున్నాయో? రద్దీ కూడా చాలా ఎక్కువనే ఉంది. అబ్బబ్బబ్బబ్బా, ఏముంది ఫ్రెండ్స్, నిజంగా అద్భుతం.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా.
మీరు కూడాను ఎక్కాలి, తప్పకుండా ట్రై చేయండి. పోయేలోపు ఒక్కసారైనా మనము ఎక్కాలన్నమాట, అదంతే. అన్నీ ట్రై చేయాలి.
చాలా సూపర్గా కనిపిస్తుంది బా.
ఎట్రా చాలా బాగా కనిపిస్తుంది, మామూలుగా అయితే లేదు.
సిటీ చాలా అందంగా కనిపిస్తుంది పైనుంచి చూస్తే.
సో పెద్దగా ఇది ఫ్లై అయ్యేటప్పుడు అంటే టేకప్ అయ్యేటప్పుడు పెద్ద కష్టమే అనిపించలేదు, అంటే ఇబ్బందికరమైన పరిస్థితి అయితే లేదు.
అంటే నేను భయపడిన బావా ఎలా ఎగురుతుందో అని. అంటే మన వాళ్ళు సీట్ బెల్ట్ వేసుకోండి ఇది అది అనుకుని చెప్తుంటారు కదా, దానివల్ల. కానీ అంత కష్టం ఏం అనిపించలేదు
లేదు, బాగుంది. అలాంటి ఇబ్బందికరమైన పరిస్థితి అయితే లేదు. అంటే మూవ్ అవుతుంది లేకుంటే షేక్ అవుతుంది అన్నారు కానీ అలాంటిది అయితే లేదు. అంటే మాకు అట్లా అనేవారు. మళ్ళీ కిందకి దిగుతుంది అబ్బా. అంటే ఇట్లా కిందికి మీదకి అవుతున్నప్పుడు ఒక్కొక్కసారి మనం లిఫ్ట్లో ఉన్నప్పుడు ఎట్లా అనిపిస్తుంటుంది, అట్లా అనిపిస్తుంటుంది అనమాట, అంతే.
బాబా. వ్యూ ఎలా కనిపిస్తుంది బా?
అద్భుతం రా, మనం చాలా ఎత్తులో ఉన్నాం నాన్న.
నేను అనుకునేవన్నమాట, నేను కూడా జీవితంలో ఒక్కసారి అయినా ఎక్కాలి అనుకుని. సో ఇంత తొందరగా ఎక్కుతానని అస్సలు అనుకోలేదు నేను.
అనుకోలేదు. అయితే ఈసారి నుంచి అనుకో, త్వరగా అయిపోతున్నాయి అన్నీ.
ఫ్రెండ్స్ ఆకాశం పైకి వచ్చిన తర్వాత చూడండి, ఇక్కడ సిగ్నల్ అయితే లేదు. మేమైతే ఉంటుంది అనుకున్నాము.
చాలా హైట్లో ఉన్నట్టున్నాం కదా అందుకోసం.
ఎగిరి ఒక 10 నిమిషాలు అవుతుంది.
Non veg.
Non veg
So friends ఇప్పుడే మనకు ఫుడ్ కూడా వచ్చింది. మరి మూవీ ఆపేద్దాం రా కాసేపు. వేడి వేడిగా ఉంది. పడిపోద్దా? పడిపోద్ది కదా.
పడదులే,
ఇక్కడ పెడదాం. పెరుగు అనుకుంటారా? దహి అంటే పెరుగే కదా, మనకి హిందీ రాదు.
పెరిగే దహి అంటే
ఇదేంటంటే స్పూన్లు అయితే ఉన్నాయి.
స్పూన్ అనుకుంటా.
ఇక్కడ ఏముంది? అబ్బా ఇంత వేడిగా ఉంది ఏట్రా.
బిర్యానీ బా, బిర్యానీ ఏం రైస్?
అదే వెజ్జా నాన్ వెజ్ అని అడిగారు. నాన్ వెజ్ ఇవ్వండి అన్నా. ఓ ఏదో pulao and chicken and gravy, super. ఇది వచ్చి మంచి స్వీట్ కూడా ఉందమ్మా, చూపిరా. జల్లి జల్లిగా ఉంది, ఏదో హల్వా లాంటిది అనమాట. ఏదో
అందరికీ సేమే బా, నాకు కూడా సేమే.
ఇదేమో బన్ అనమాట, ఒక చిన్న బన్ ఒకటి ఉంది. సో ఇది మేము ముగ్గురం కూడాను నాన్ వెజ్లో తీసుకున్నాం.
ఓకే కుమ్మేద్దాం గట్టిగా.
తిందాం మరి మంచిగా. అక్కడే తినేసి వచ్చాం. ఆ కేఎఫ్సి తినకుండా ఉంటే బాగున్నాయి. 1400 చదివించాం. అది
అవును బా, కత్తి కూడా ఉంది,
పట్టుకో, అది అడుగులో పట్టుకొస్తుంది.
బాగుంది కత్తి.
చాలా వేడిగా ఉంది.
ఇప్పుడే వంట చేసి తీసుకొచ్చింది మా అక్క.
అవునా?
బాగుందా బా?
చాలా బాగుంది.
ఓకే ఓకే, నేను కూడా ట్రై చేస్తాను. కిందకి పోవడం ఎక్కువ అవుతుంది ఇక్కడ.
ఎలా ఉంది?
బాగుంది బా.
బాగుంది కదా?
బావ నీకు ఒక జోక్ చెప్పానా?
ఏంట్రా?
ఎవరైనా నేలపైన కూర్చొని తింటారు, కుర్చీ పైన కూర్చొని తింటారు, లేదంటే డైనింగ్ టేబుల్ అలా కూర్చొని తింటారు. కానీ మనం మాత్రం ఆ గాల్లో తేలి తింటున్నాం బా, ఆకాశం పైన.
ఆకాశం పైన తింటాం కదా, బాగుందిరా నిజంగా.
మంచిగా ఫుడ్ పెట్టారు, మంచిగా తినేద్దాం.
ఫుడ్ అయితే మాత్రం సూపర్గా ఉంది ఫ్రెండ్స్, నిజంగా అద్భుతం. సో ఇదంతా కూడాను ముక్కలు అయితే 4 ముక్కలు వేసారమ్మా, అంటే చిన్న చిన్న పీసెస్ అయినా చాలు మనకి, ఇది ఓవరే.
సరిపోద్ది.
మేము ఇంకా అక్కడ 1440 రూపాయలు ఇంత చదివించాము, అది వేస్ట్.
1455 రూపాయలు అంత పెట్టాము, సగం సగం వచ్చింది అది.
కానీ సుఖం లేదు
అలా చేసి తెలుసు మాకు.
కాదురా. మన వాళ్ళు నాన్ వెజ్ వెజ్ అని అడుగుతున్నారు, మన ఫేసెస్ చూసారు లేదు యూట్యూబ్లో.
చూడకుండా ఉంటారు అందుకని అడుగుంటారు.
ఏటీసీ అంటేనే నాన్ వెజ్ అడ్రస్ అది. ఒకసారి ఈ కేక్ అండ్ క్రీమ్ అనమాట, రెండు కలిపి ఇచ్చారు. ఒకసారి టేస్ట్ అయితే చూద్దాం. క్రీమీ క్రీమీగా ఉంది ఇది, సూపర్ ఉంది, తీయగా ఉందిరా, బాగుంది, చాలా బాగుంది. ఫ్రెండ్స్ మనము విశాఖపట్నం దగ్గరికి అయితే వచ్చేసాము. మనం స్టార్ట్ అయిన టైం అయితే, అంటే ఫ్లై అయిన టైము 6:40కి అయితే ఫ్లై అయింది. ఇప్పుడు టైం ఎంత అవుతుందో చూడండి, 8:31 అనమాట. సో చాలా తక్కువ టైంలోనే, అది కూడాను ఏమంటారు 2 గంటలు సుమారుగా ఆ ప్రాంతం అయితే అయిందనమాట, అంతే. మరి కాసేపట్లో ల్యాండ్ అవ్వబోతున్నాం. అసలు నిజంగా చెప్పాలంటే ఈ జర్నీ అంతా కూడాను ఇంత కూడాను ఒక ఏమంటారు ఒక బెణుకు కానీ చిన్న కుదుపు కానీ అసలు ఏం అనిపించలేదు. అసలు మనం బండి పైన ఉన్నామా లేదా ఆగినట్టు అనిపించింది మాకైతే. నీకు ఎలా అనిపించింది నాన్న?
అయ్యో
అది ఉంటుంది లే, పర్లేదు. చెప్పు ఎలా అనిపించింది?
బా, ఫస్ట్ మొదట్లో భయపడాను కానీ అలా పైకి వచ్చింది కదా, అప్పుడైతే ఏం అనిపించలేదు బా. చాలా ప్రశాంతంగా ఎక్కడో కూర్చున్నాం అంటే మనం ఇంట్లో కూర్చుంటాం కదా చైర్లో, అలా కామ్గా అలాగే ఉండింది. వస్తాం వైజాగ్.
ఫ్రెండ్స్ మన అందాల వైజాగ్ అయితే వస్తాము. ఇక్కడ లగేజ్ బ్యాగ్స్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. మా బావ పెద్దగానే ప్లాన్ చేస్తున్నారు, జాగ్రత్త చూడండి అక్కడ.
కాదురా, అది లోపలికి తీసుకెళ్ళిపోయింటే సరిపోనురా, అది పెద్ద బరువు ఉన్నట్టు.
అవును మనము చేసి తీసుకెళ్ళాం కానీ
మహా అయితే 15 కేజీలు కూడా లేదు మాది, కానీ అక్కడ పెట్టేసాం, ఇచ్చేసాం. సో మాకైతే మాత్రం చాలా మంచిగా అనిపించింది. మీకైతే ఏ విధంగా అనిపించింది అనేది కామెంట్స్లో రాయండి. మేము ఈ జర్నీ అంతా కూడాను 24 తారీఖున చేసాం అనమాట, సెప్టెంబర్ 24 తారీఖున. ఆ తారీఖున ఎవరైనా జర్నీ చేసుకుంటే మాతో పాటు కామెంట్స్లో రాయండి. అలానే మీలో చాలామంది అడుగుతారు కాస్ట్ ఎంత పడింది బ్రో, ఎలా ఇదంతా జరిగింది అని చెప్పి. దీనికైతే కొంత డబ్బులు అన్న అయితే పెట్టాడు మన మహేష్ అన్న, కొంత డబ్బులు అయితే మేము పెట్టామన్నమాట. అట్లా ఈ యొక్క ప్రయాణం అంతా కూడా సాగింది. చాలా మంచిగా అన్న దగ్గరుండి మాకు ఇదంతా చూపించాడు.
చూస్తున్నాను, నేను చూస్తున్నాను, మాట్లాడు.
So thank you so much అన్న, నీ సపోర్ట్ వల్లనే మేము క్షేమంగా రాగలిగాము. అలానే ఈ టూర్ అంతా కూడా మంచిగా కవర్ చేయగలిగాము.
అవును,
మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే ఈ టూర్స్ పైన అన్నకైతే కాంటాక్ట్ అవ్వండి. డిస్క్రిప్షన్లో నెంబర్స్ అయితే ఇస్తున్నాను. మరో వీడియోతో మరలా మీ ముందుకు ఉంటాం. అంతవరకు అయితే సెలవు. Bye friends.
Bye bye.
వచ్చేసిందిరా వచ్చేసిందిరా నాది.
ఒరే నీది వచ్చింది, మాది రాలేదు. మాది
ఏమో ఎక్కడ పెడుతుంటారు.
ఇంతకు వచ్చినట్ట రానట్ట మాది ఇంకా.
ఒరే మొత్తం నలిగిపోయినట్టు ఉందిరా అన్నది.
లేదులే, నీకు సేఫ్గా చూసేవా, చక్కగా ఇక్కడ పెట్టేసి మళ్ళీ ఇచ్చారు.
ఈ బ్రో సూపర్ కొట్ట మామూలుగా ఉండే. ఇదిగో వచ్చింది మంది. ఏదిరా నా పేరు ఏదిరా?
అరే.
జన్ని గణేష్ అని వచ్చిందిరా ఈడి పేరు పైన. మామూలుగా లేదు మరి, బినామీ అంతా.